ఒక బైక్ 1 లీటర్ పెట్రోల్కి ఏకంగా 200 కిలోమీటర్ల మైలేజ్ ఇస్తుందంటే మీరు నమ్ముతారా?
ఏంటి బాబన్నా?
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్కి చెందిన శైలేంద్ర సింగ్ గౌర్ అనే వ్యక్తి చిన్నప్పటి నుంచే సైన్స్ మీద ఆసక్తి ఉన్న ఆయన 1983లో అలహాబాద్ యూనివర్సిటీలోని BSc పూర్తి చేసి ఆ సమయంలో పెట్రోల్ ధరలు పెరుగుతున్నాయని, గాలి మొత్తం పొల్యూషన్ అవుతుందని, వీటన్నిటికీ ఒక పరిష్కారం చూడాలని నిర్ణయించుకున్నాడు. దీంతో ఆయన గదినే ల్యాబ్గా మార్చుకున్నాడు. 18 ఏళ్ల పాటు కష్టపడ్డాడు. చాలాసార్లు విఫలమయ్యాడు. అయినా వదిలిపెట్టలేదు. చివరికి 6 స్ట్రోక్ ఇంజిన్ ని విజయవంతంగా తయారు చేశాడు. ఈ బైక్ లీటర్ పెట్రోల్ కి 176 కిలోమీటర్ల నుంచి 200 కిలోమీటర్ల వరకు వెళ్లడమే కాకుండా ఇతర బైకుల్లాగా పొల్యూషన్ కూడా చేయదు. పెట్రోల్ మాత్రమే కాదు, డీజిల్, సిఎన్జి, ఇతర ఫ్యూల్స్ తో కూడా పనిచేస్తుంది. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్ లో ఒక చిన్న ఇంట్లో మొదలుపెట్టిన ఈ ప్రయాణం ఈ రోజు ప్రపంచాన్ని మార్చబోతున్నాడు. గుర్తుంచుకోండి, కష్టం అనేది ఎప్పటికీ వృధా కాదు. ఇది కేవలం ఒక ఇంజిన్ కాదు, ఇది ఆటోమొబైల్ రంగంలో ఒక విప్లవం. చివరికి 6 స్ట్రోక్ ఇంజన్ ని ప్రపంచానికి ఆశ్చర్యపరిచాడు. ఈ శైలేంద్ర సింగ్ గౌర్ అనే వ్యక్తి గురించి మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.